మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రభునందు ప్రియులారా, బాగున్నారు కదా? మంచిది. ఈరోజు మరి దుర్బోధలు గురించి కొన్ని హెచ్చరికలు మీకు చేద్దామన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, మనం ఈరోజు సమాజంలో గమనించుకుంటూ పోతే చాలా రకాల దుర్బోధలు ఉన్నాయి. చిన్నవి ఉన్నాయి, అటు పెద్దవి ఉన్నాయి, చాలా రకాల దుర్బోధలు ఉన్నాయి. కానీ మరీ ట్రెండింగ్లో ఒక మూడు మాత్రం బాగా హల్చల్ చేస్తూ ఉన్నాయండి. ట్రెండింగ్లో ఉన్నాయి ఈ మూడు. మనము ఇవి ఇవి మన దగ్గరకు వచ్చినప్పుడు మనము జాగరూకులమై ఉండి మన మందను మనం సిద్ధపరచుకుంటూ సత్యం విషయంలో అసత్యం వైపుకు పోకుండా మనము జాగ్రత్త పడాలని మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఉన్నా. ప్రభునందు ప్రియులారా, మొదట మనం ఈ దుర్బోధలో మనం మొట్టమొదటిగా ట్రెండింగ్లో ఉన్నది చూసుకుంటే, యేసు దేవుడు కాదు, యెహోవా మాత్రమే దేవుడు అని వారు కొన్ని వచనాలు చూపించి మేము క్రైస్తవులమే, మేము క్రైస్తవ సేవకులమే అని వారు మాట్లాడుతూ ఉంటారు. కానీ యేసు యేసు ప్రభు దేవుడు అని కొన్ని వచనాలు సాక్ష్యం ఇస్తూ ఉన్నాయి. నేను గతంలో కూడా కొన్ని ఇదే ఛానల్లో కొన్ని వీడియోలు నేను చేశానండి. మీరు ఆ ఛానల్ ఓపెన్ చేస్తే మీకు కొన్ని అందులోకి ఆ కొన్ని వీడియోలు మీకు దొరుకుతాయి, చూడవచ్చు. నేనే కాదు, నాకంటే పెద్ద పెద్ద సీనియర్ సేవకులు కూడా వీటి విషయమే మాట్లాడడం జరిగింది. యేసు దేవుడు అని బైబిల్ సాక్షాత్తు సెలవిస్తుంది. కానీ కొంతమంది యేసు దేవుడు కాదు, ఓన్లీ మానవుడే అని మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని ప్రలోభ పెట్టే మాటలు కూడా మాట్లాడుతూ ఉంటారు. జాగ్రత్త, ఇది మొదటి సంగతి. దీని విషయంలో మీరు జాగ్రత్త పడాలి. నేను సాగదీ తెలుసుకోలేదు, జస్ట్ మీకు హెచ్చరికలు మాత్రమే ఈ వీడియో. రెండవది, యేసు ప్రభువులో ఆదాం రక్తము, మరియ రక్తము, మానవుని బ్లడ్ ఉంది అని మూర్ఖంగా మాట్లాడుతూ ఉన్నారు. మానవ బ్లడ్ ఉంటే అసలు ఆ యేసు ప్రభు మన కొరకు ప్రాణం పెడితే ఆ బ్లడ్ చల్లదు కదా, ఆ ప్రాయశ్చిత్తం చల్లదు కదా. ఈ మూర్ఖులకి ఈ మాత్రం కూడా అర్థం కాల. మానవ బ్లడ్ పాపంతో మలినమైందనే కదా దేవుడు తన స్వరక్తాన్ని తీసుకొని భూమి మీదకి వచ్చింది. అపోస్తలుల కార్యము ఇరవై ఇరవై ఎనిమిదిలో ఉండిద్ది కదండి, దేవుడు తన స్వరక్తం ఇచ్చింది. అక్కడ స్వరక్తం అని ఉంది కదా, వీళ్ళకి అర్థం కాలేదు. మనం చేయగలిగేది ఏం లేదు. సో యేసు ప్రభువులో మానవ రక్తం ఉందని వాళ్ళు బోధ చేస్తారు. ఇది ముమ్మాటికి తప్పు. యేసు ప్రభువులో మానవ బ్లడ్ లేదు. యేసు ప్రభువులో మరియ బ్లడ్ కానీ ఆదాము బ్లడ్ కానీ ఎవరి బ్లడ్ లేదు. అర్థమవుతుందా? నిష్కలంకమైన రక్తం, అమూల్యమైన రక్తం అని అందులో ఉంది. మూల్యము అమూల్యము మూల్యము కానిదని ఏమండి. కాబట్టి దాన్ని కూడా మీరు పరిగణలోనికి తీసుకోవాలి. అంటే మానవ బ్లడ్ లేదని మనకు అర్థమవుతుంది. యేసయ్యకి స్వరక్తం ఉందని అర్థమవుతా ఉంది. ఇది పాపం లేని బ్లడ్ అని అర్థమవుతుంది. మూడవదిగా, విగ్రహారాధన తినవచ్చు అని వీళ్ళు బోధ చేస్తూ ఉంటారు. ఇది కూడా చాలా డేంజరస్ బోధ. విగ్రహాన్ని విగ్రహాన్ని చేసుకోవద్దని చెప్పిన దేవుడు విగ్రహార్పితం తినొచ్చు అని ఎక్కడ చెప్పాడు? చెప్పలేదు కదా. విగ్రహం వట్టిదైతే మేము తినేస్తామని కొంతమంది మూర్ఖంగా మాట్లాడుతూ ఉన్నారు. తప్పు ఇది, ఇది కూడా ముమ్మాటికి తప్పు. ఈ విషయంలో కూడా మీరు మందను జాగ్రత్త పరుచుకోవాలి. చాలా చాకచక్యంగా అపవాది వాడుకుంటూ కొంతమందిని అనుకూలంగా ఉన్న వ్యక్తులను వాడు వాడు పట్టుకొని సాతాను సంఘంలోనికి వాళ్ళని వదిలేశాడు. గొర్రెల్లోనికి తోడేలు వదిలినట్టు వదిలేశాడు. చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. ఇలాంటి వాళ్ళు ఆల్రెడీ బయలుదేరారు. ఈ మూడు మాత్రము ఈ మూడు మాత్రము చాలా ట్రెండింగ్లో ఉన్నాయి ఇప్పుడు. యూట్యూబ్లో హల్చల్ చేస్తున్నాయి, సమాజంలో హల్చల్ చేస్తున్నాయి. చాలామంది ఈ ఈ బోధల దెబ్బకి కొంతమంది విశ్వాసం కూడా కోల్పోయారండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అంత్యకాల సంభవాల దినాల్లో మనం ఉన్నాం. చాలా జాగ్రత్తగా ఉండి మనము దీని విషయంలో జాగరూకులమై ఉండి సత్యములో ఉండి సత్యముతో నిలు సత్యముతో నడుద్దాం, సత్యములో నిలుద్దాం, సత్యాన్ని వెంబడిద్దాం, సత్యాన్ని నమ్ముదాం. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు. ఈ వీడియో అనేక మందికి షేర్ చేసి మీరు కూడా ఈ పరిచర్యలో పాలు పంపులు పొందుకుంటారని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నా.